పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు మళ్లీ తుపాకులతో గర్జించాయి. తాలిబాన్లకు పాక్ సైన్యానికి మధ్య భీకర దాడులు జరిగాయి. 4 రోజుల్లో రెండోసారి ఇరు దేశాల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. తమతో పెట్టుకుంటే రక్తం ఏరులై పారాల్సిందే అంటూ తాలిబాన్లకు వార్నింగ్ ఇస్తున్నారు. తమ భూభాగాన్ని కాపాడుకునేందుకు వెనక్కి తగ్గేది లేదని పాకిస్తాన్ తేల్చి చెబుతోంది. తాలిబాన్లకు మద్దతుగా పాకిస్తాన్లో టీటీపీ చెలరేగిపోతోంది. సరిహద్దుల్లోనే కాదు, దేశంలో కూడా పాకిస్తాన్ ఆర్మీ దాడులను ఎదుర్కొంటోంది. అసలు తాలిబాన్లు ఏ ధైర్యంతో పాక్పై యుద్ధానికి దిగుతున్నారు? తాలిబాన్ల వద్ద ఉన్న ఆయుధాల మాట ఏంటి? యుద్ధమే వస్తే పాకిస్తాన్కు తాలిబాన్లు ధీటుగా పోరాడగలరా? పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం వస్తే ఏ దేశాలు ఎవరికి సహకరిస్తాయి? Let's watch.
Pakistan తాలిబన్ల మధ్య యుద్ధం తప్పదా? తాలిబన్ల ఆర్మీ బలం, బలహీనతలు ఏంటి? యుద్ధం వస్తే తాలిబన్లకు మద్దతిచ్చేది ఎవరు? పాకిస్తాన్కు ప్రధాన శత్రువు ఎవరంటే ఏమాత్రం తడుముకోకుండా నిస్సంకోచంగా నిస్సందేహంగా భారత్ పేరే చెప్పేది ఇస్లామాబాద్. దేశ విభజన నాటి నుంచే భారత్తో కయ్యానికి పాకిస్తాన్ కాలు దూతుంది. కశ్మీర్ను సొంతం చేసుకోవాలని దుష్ట ప్లాన్లు వేసింది. 1947లో కశ్మీర్ను భారత్లో విలీనం చేయాలని మహారాజా హరిసింగ్ నిర్ణయించాడు. దీనికి వ్యతిరేకంగా పాకిస్తాన్ దురాక్రమణకు దిగింది. పాక్ సైన్యాన్ని అడ్డుకోవడానికి భారత్ యుద్ధానికి దిగింది. ఈ క్రమంలోనే కశ్మీర్లోని కొంత భాగాన్ని పాక్ ఆక్రమించుకుంది. దీన్ని మనం పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్గా పిలుస్తాం. నాటి నుంచి కశ్మీర్ను సొంతం చేసుకోవాలన్న పాకిస్తాన్ కుట్రలు మాత్రం ఆగలేదు. అందుకే పదే పదే భారత్తో యుద్ధానికి పాకిస్తాన్ సై అంటుంది. ఇప్పటి వరకు 4 సార్లు భారత్తో యుద్ధానికి దిగిన పాకిస్తాన్ ప్రతిసారి ఓటమిని మూటగట్టుకుంది. యుద్ధాలతో భారత్ను ఓడించలేమని ఇస్లామాబాద్కు స్పష్టత వచ్చింది. అందుకే ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది. కశ్మీర్ను సొంతం చేసుకునేందుకు ఉగ్రవాదులను రెచ్చగొట్టి భారత్లో దాడులకు పాల్పడుతుంది. ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య పరిస్థితులు పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయికి చేరుకున్నాయి. రెండు దేశాల మధ్య సంబంధాలు చెడిపోయాయి. కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇలాంటి పరిస్థితిలో పాక్కు ప్రధాన శత్రువుగా భారతే అని ఎవరైనా అనుకుంటారు. పాకిస్తాన్కు భారత్ ప్రధాన శత్రువు అన్నది నిజమే. కానీ పాకిస్తాన్ పాలిట అంతకంటే ప్రమాదకరమైన శత్రువు ఇప్పుడు మరొకరు మారారు. ఆఫ్ఘనిస్తాన్ను పాలిస్తున్న తాలిబన్లు పాకిస్తాన్కు కొరకరాని కొయ్యగా మారారు. ఎప్పుడు ఎక్కడ దాడులు చేస్తారో తెలియక పాకిస్తాన్ బెంబేలెత్తుతుంది. మరోవైపు పాకిస్తాన్ సైన్యానికి తాలిబన్లకు అనుబంధ సంస్థగా చెప్పుకుంటున్న తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ పగలే చుక్కలు చూపుతుంది.
పాకిస్తాన్ విషయంలో మొన్నటి వరకు సహనంతో ఉన్న తాలిబాన్లు ఇప్పుడు సీరియస్గా మారారు. పాక్ సరిహద్దులో భీకర దాడులతో విరుచుకుపడుతున్నారు. 4 రోజుల వ్యవధిలో రెండోసారి సరిహద్దుల వద్ద ఇరు దేశాలు పరస్పర కాల్పులకు దిగాయి. ఎలాంటి కవ్వింపులు లేకుండా ఆఫ్ఘన్ దాడులు చేసిందంటూ పాకిస్తాన్ ఆరోపించింది. ఈ దాడుల్లో పాకిస్తాన్ వైపు ఎలాంటి ప్రాణనష్టం జరిగిందన్న వివరాలను మాత్రం ఇరు దేశాలు ప్రకటించలేదు. కానీ తాలిబాన్లకు చెందిన పలు సరిహద్దు పోస్టులను ధ్వంసం చేశామని పాక్ తెలిపింది. ఫిట్నా అల్ కవారిజ్కు చెందిన కీలక కమాండర్ మరణించాడని తాజా నివేదికలు వెల్లడిస్తున్నాయి. అంతకుముందు రెండు దేశాల మధ్య నెలకొన్న ఘర్షణల్లోనూ 58 మంది పాకిస్తాన్ సైనికులను హతమార్చినట్టు తాలిబాన్లు ప్రకటించారు. తాజా పరిణామాలు చూస్తుంటే ఇరు దేశాల మధ్య యుద్ధం తీవ్రస్థాయికి చేరుకునేలా కనిపిస్తుంది. అయితే రెండు దేశాల ఆర్మీలో ఎవరి బలం ఎంత, యుద్ధమే వస్తే ఎవరు విజయం సాధిస్తారు అన్న చర్చ ఊపందుకుంది. ముందుగా తాలిబాన్ సైనిక బలాన్ని చూద్దాం. ప్రధానంగా అమెరికన్ల నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు, గెరిలా పోరాటాలనే తాలిబాన్ సైన్యం నమ్ముకుంది. సుదీర్ఘంగా యుద్ధాల్లో పోరాడిన అనుభవం తాలిబాన్లకుంది. పాకిస్తాన్పై యుద్ధానికి అవసరమైన ఆయుధాలు ఆఫ్ఘనిస్తాన్ వద్ద ఉన్నాయి. తాలిబాన్ల ప్రధాన బలం వారికి సైనిక శక్తే. తాలిబాన్ల వద్ద 1.5 లక్షల మంది ఫైటర్లు ఉన్నారు. వారిలో ఎక్కువగా పష్తున్ విధేయులు, మాజీ తిరుగుబాటుదారులు ఉన్నారు. ఈ ఫైటర్లు కాకుండా కోర్ యూనిట్లు, గిరిజన ఫైటర్లు, పారామిలిటరీ దళాలు కలిపి మొత్తం 85,000 మంది ఉన్నారు. సోవియట్, అమెరికా దళాలకు వ్యతిరేకంగా యుద్ధంలో దశాబ్దాల పాటు పోరాడిన అనుభవం వారికి ఉంది. ప్రత్యేకించి దాడి చేసి తప్పించుకోవడంలో తాలిబాన్లు మించిన వాళ్ళు లేరు. ప్రధానంగా ఆఫ్ఘనిస్తాన్ పర్వత ప్రాంతాలు, లోయలపై తాలిబాన్లకు పూర్తిగా పట్టుకుంది. వారితో తలపడి విజయం సాధించడం పాకిస్తాన్ సైన్యంకు అంత సులువు కాదు. ఆయుధం చేతిలో ఉంటే చాలు, పోరాటంలో తెగబడిపోతారు తాలిబాన్లు. అత్యంత ప్రమాదకరమైన తాలిబాన్లతో పాకిస్తాన్ పోరాడడం అంటే నిప్పుతో చెలగాటమనే చెప్పాలి. 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా సైన్యం వెళ్లిపోయింది. వాళ్లు వదిలివేసిన ఆయుధాలన్నీ తాలిబాన్లు సొంతం చేసుకున్నారు. సుమారు $700 కోట్ల విలువైన ఆయుధాలు తాలిబాన్ల వద్ద ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. 5 లక్షలకు పైగా చిన్న ఆయుధాలు తాలిబాన్ల వద్ద ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. తాలిబాన్లకు సైనిక ఆయుధాలే వెన్నుముకగా నిలుస్తాయి. ఖచ్చితమైన కాల్పులకు అవసరమయ్యే లక్షకు పైగా M16 రైఫిళ్లు, 10,000 M4 కార్బైన్లు తాలిబాన్ల వద్ద ఉన్నాయి. అంతేకాకుండా కఠినమైన పరిస్థితుల్లోనూ పోరాటానికి అవసరమైన సోవియట్ కాలం నాటి AK-47, AK-74, M249, SW, PKM వంటి మిషన్ గన్స్ తాలిబాన్ల ఫైటింగ్లో కీలకంగా వ్యవహరించనున్నాయి. లాంగ్ రేంజ్లో టార్గెట్లను ధ్వంసం చేయడానికి M24 sniper రైఫిళ్లు కూడా తాలిబాన్ల చేతిలో ఉన్నాయి. యుద్ధ ట్యాంకులపై దాడి చేసే RPG-7 లాంచర్లు, శక్తివంతమైన SBG-9 వంటి రికోయిలెస్ రైఫిల్ ఉండటం తాలిబాన్లకు కలిసి వచ్చే అంశం. ఇక తాలిబాన్ల వద్ద సత్వర దాడులకు ఉపయోగించే 3000కు పైగా హమవిస్, 634 M1117 security వాహనాలు, మందు పాతరలు, శత్రుదాడులను ఎదుర్కొనే 155 మ్యాక్స్ ప్రో MRAP వాహనాలు ఉన్నాయి. అవి సరిహద్దుల్లో గస్తీకి పాకిస్తాన్ అవుట్ పోస్టులపై దాడులు చేయడానికి తాలిబాన్లకు ఉపయోగపడుతున్నాయి. తాలిబాన్ల వద్ద సోవియట్కు చెందిన 45 T-62 ట్యాంకులు ఉన్నాయి.
సుదూర లక్ష్యాలను ధ్వంసం చేయడానికి D-30 హోవిట్జర్లు, BM-21 వంటి రాకెట్ వ్యవస్థలు కూడా ఆఫ్ఘన్ సైన్యం వద్ద ఉన్నాయి. తాలిబన్ల అమ్ముల పొదిలో యుద్ధ విమానాలను కూల్చే ZU-23-2 కెనాన్లను పాక్ను వణికించగలవు. వీటితో పాటు వందల స్ట్రింగర్ మిస్సైళ్లతో పాకిస్తాన్ హెలికాప్టర్లు, యుద్ధ విమానాలను కూల్చేయవచ్చు. తాలిబన్ల వద్ద అమెరికన్లు వదిలేసిన MI-7 వంటి ట్రాన్స్పోర్ట్ హెలికాప్టర్లు ఉన్నాయి. చైనా నుంచి పెద్ద ఎత్తున తాలిబన్లు ఫైటర్ డ్రోన్లను కూడా కొనుగోలు చేసినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. కోట్ల రౌండ్ల మందుగుండు సామాగ్రిని అమెరికా వదిలేసింది. ఐఈడీలను స్థానికంగా తాలిబన్లు తయారు చేస్తున్నారు. ఆర్బీజీ కోసం ఇరాన్, పాకిస్తాన్ నుంచి అక్రమంగా పేలుడు పదార్థాలను బ్లాక్ మార్కెట్ నుంచి కొనుగోలు చేస్తున్నారు. అయితే తాలిబన్ల బలహీనత ఏమిటంటే దీర్ఘకాలిక సంప్రదాయ ఘర్షణలో పోరాడేంత శక్తి లేదు. పాకిస్తాన్ వద్ద 1400 యుద్ధ విమానాలు ఉన్నాయి. తాలిబన్లకు ఎయిర్ ఫోర్స్ అస్సలు లేదు. గగనతలంలో పాకిస్తాన్తో ఆఫ్ఘనిస్తాన్ పోటీపడడం అసాధ్యం. తాలిబన్ల వద్ద ఆధునిక ఫిరంగులు లేవు. సింపుల్గా చెప్పాలంటే సరిహద్దులో మాత్రమే తాలిబన్లు పోరాడగలరు. పాకిస్తాన్కు చెందిన ఇతర నగరాలపై దాడులు చేసే సామర్థ్యం తాలిబన్లకు లేదు. పైగా తాలిబన్ల వద్ద ఉన్న యుద్ధ ట్యాంకులను ఫిరంగుల నిర్వహణ తలనొప్పిగా మారుతుంది. అమెరికాకు చెందిన బ్లాక్ హాక్ వంటి ఫైటింగ్ హెలికాప్టర్లు తాలిబన్ల వద్ద ఉన్న వాటి విడిపాటులు దొరకడం కష్టం. తాలిబన్ల రక్షణ కోసం కేటాయించే బడ్జెట్ కేవలం 29 కోట్ల డాలర్లు. పాకిస్తాన్తో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. మారిన అంతర్జాతీయ వ్యూహాల ప్రకారం తాలిబన్లకు చైనా, రష్యా సహకరించే అవకాశం ఉంది. మరోవైపు పాకిస్తాన్కు అమెరికా మద్దతు లభించే అవకాశం ఉంది. పాక్ ఆఫ్ఘన్ మధ్య యుద్ధమే జరిగితే తాలిబన్ల గెరిల్లా పోరాటంతో పాకిస్తాన్ వైపు రక్తం ఏరులై పారే అవకాశం ఉంది. అందుకు 2 రోజుల క్రితం జరిగిన పక్తికా దాడులే నిదర్శనం. ఇక తాలిబన్లకు మద్దతుగా పాకిస్తాన్ గడ్డ నుంచి టీటీపీ సైతం మునీర్ ఆర్మీని టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనా తాలిబన్లతో పాకిస్తాన్ యుద్ధానికి దిగడం అంటే మరో శత్రువును పాకిస్తాన్ కోరి తెచ్చుకోవడమే. యుద్ధం జరిగితే పాకిస్తాన్ విజయం సాధించవచ్చు. కానీ తాలిబన్లు అంత సింపుల్గా వెనక్కి తగ్గరు. ఆ తర్వాత తాలిబన్ల టార్గెట్ పాకిస్తాన్ ఆక్రమణే అవుతుంది. ఇదే ఇస్లామాబాద్కు అసలైన ముప్పు.